తర్వాత మొట్టమొదట విలేజ్ హెల్త్ క్లినిక్ చల్లాయిపాలెంలోనే ప్రారంభించడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ చేయలేదు. ప్రతి గ్రామానికి ఉచిత ఆరోగ్య సేవలు అందాలన్న సదుద్దేశంతో చల్లాయిపాలెం గ్రామంలో ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. నేను ఇప్పుడే ఇక్కడ లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూశాను. నాకు చాలా సంతోషం అనిపించింది ఏంటంటే, ఇక్కడ హెల్త్ క్లినిక్ ఓపెన్ చేయడమే కాకుండా పక్కనే డాక్టర్ గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలో ఉండడానికి ఒక సింగిల్ బెడ్రూమ్ రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఇచ్చారు డాక్టర్ గారికి. ఇది యాక్చువల్గా సచివాలయ సిబ్బంది కానీ ఏఎన్ఎంలతో వాళ్ళందరితో కూడా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను సార్. యాక్చువల్లీ మనము నాలుగో తేదీ నుంచి కోవూరు నియోజకవర్గంలో ఉచిత screening cancer test mobile vehicle ద్వారా ప్రతి గ్రామంలో చేయబోతున్నాం. అంటే ఒక నాలుగైదు గ్రామాలు, అంటే కొంచెం మరీ చిన్న గ్రామాలు అనుకోండి, వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి అబౌట్ థర్టీ ఫైవ్ ఉన్న వాళ్ళందరూ అందులో ఆ వచ్చే వెహికల్ మనమే టీటీడీకి తిరుపతి జిల్లాకి డొనేట్ చేయడం జరిగింది. నేను రిక్వెస్ట్ మీద విపిఆర్ ఫౌండేషన్ మీద తిరుపతి జిల్లాలో స్విమ్స్కి డొనేట్ చేయడం జరిగింది. అది రిక్వెస్ట్ మీద కోవూరు కాన్స్టిట్యున్సీకి నెల రోజుల పాటు తెప్పిస్తున్నాను. ప్రతి మండలంలో ఎక్కడ వాళ్ళకి వీలవుతుందో అక్కడ తప్పకుండా, అంటే దగ్గర దగ్గరలో మీకేం దూరం ఉండదు, ఎటు చూసినా పది నిమిషాలు ఇరవై నిమిషాలు అక్కడికి చేరుకోవచ్చు. సో ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన మహిళలు మెమోగ్రామ్, అదేవిధంగా యూట్రస్ క్యాన్సర్, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్, దానికి పురుషులు కూడా వెళ్ళి చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీకు ఏమీ భయం ఉండదమ్మా. నేను ఎందుకు చెప్ ఎందుకు ఇది చేస్తున్నానంటే, నేను ప్రచారానికి పోయినప్పుడు చాలా మంది అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ క్యాన్సర్ పేషెంట్స్ని చూడడం జరిగింది. ఇప్పుడు మన ఈ ప్రాథమిక వైద్యం వచ్చిన తర్వాత ఈ మన ఎంత మనం ఎంత తొందరగా కనుక్కుంటే క్యాన్సర్ అంత తొందరగా క్యూర్ అవుతుంది. సో అది మనకి తెలియకుండా మనలోనే ఉండి ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా ఎప్పుడో మనము దాన్ని తెలుసుకుంటే అది అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోతుంది.
అందువల్ల మీకు దానివల్ల ఏం భయం ఉండదు. తప్పకుండా ప్రతి ఒక్కరూ నాయకులు కూడా ఏ ఊర్లో ఏ పంచాయతీలో నాయకులు ఉన్నారో వాళ్ళు వాళ్ళకి అవగాహన చేసి వాళ్ళ ఊర్ల దగ్గరకు వచ్చినప్పుడు ఇనిషియేట్ చేసి ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళని ఆ వాన్ దగ్గరికి తీసుకుపోయి, ఆ వాన్ వచ్చి ఒక దగ్గర ఉంటుంది, మీరు అక్కడ పోయి తీసుకోవచ్చు. అది రోజుకి వంద మందికి చేస్తుంది. సో కోవూరు నియోజకవర్గం అంతా చేపించిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్తుంది. కాబట్టి అందరూ దాంట్లో పాల్గొనాలని, ముఖ్యంగా నాయకులకు కూడా ఎస్టీ ఎస్టీ కాలనీల్లో హామ్లెట్స్ లో అవగాహన లేని వాళ్ళకి కొంచెం చెప్పి వాళ్ళని తీసుకొచ్చి దాన్ని ఆ టెస్ట్ చేయించుకునేటట్టు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.